ఈ సమయాన మిమ్మల్ని వేడుకుంటున్నందుకు వందనాలు ప్రభువా. తండ్రి, మీరు మాకు నిమ్మలాన్ని, ధైర్యాన్ని, శాంతిని ఇచ్చినందుకై వందనాలు ప్రభువా. ఈ కాలంలో తండ్రి, మిమ్మల్ని అవమానపరిచిన వారు, మిమ్మల్ని శిక్షించిన వారు, మిమ్మల్ని మీరు చేసిన కార్యక్రమాన్ని ఎరగక ప్రభువా, వారు మిమ్మల్ని మరి చంపాము అనుకుంటున్నారు తండ్రి. మీరు మానవుల కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి మా అందరికి నిత్య జీవాన్ని ప్రసరించడానికి వచ్చారు అని ఎరగక ప్రభువా హేళన చేశారు తండ్రి. అవును ప్రభువా, మేము మిమ్మల్ని ప్రకటించుతున్న ప్రభువా, మీరు మనుషులందరి కొరకు వచ్చారని, ప్రాణం పెట్టారని మేము ప్రకటిస్తూ ఉండగా తండ్రి, అర్థం చేసుకోలేక అపవాది అనేకులను రెచ్చగొడుతూ తండ్రి, మీ బిడ్డలను, మీ నామాన్ని కలిగిన పిల్లలను ప్రభువా హింసిస్తూ, శిక్షిస్తూ దాడి చేస్తున్నారు ప్రభువా. బలపరచండి, ధైర్యపరచండి, ధైర్యపరచండి ప్రభువా. సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములని చెప్పారు తండ్రి. అనేక మంది మీ సువార్తను ప్రకటించడానికి వెళుతుండగా ప్రభువా, మీ వాక్యమును ఎరగక తండ్రి, మీ మాటలను ఎరగక ప్రభువా, మీ మనసును ఎరగక ప్రభువా, మీ మాటలు వినకుండా అపవాది వారి చేస్తున్న కార్యాలను బట్టి మిమ్మల్ని అడుగుతున్నాం ప్రభువా. అలాంటి వారి అందరికీ జ్ఞానం కలగచేయ తండ్రి. వారి మనోనేత్రము తెరవండి ప్రభువా. ఆనాడు పౌలును ఏ విధంగా అయితే మీరు దర్శించారో తండ్రి, క్రైస్తవులపై దాడులు చేస్తున్న వారందరికీ మీరు దర్శించండి ప్రభువా. వారందరినీ మీ కృపచాటున దాచుకోమని అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభువా, మిమ్మల్ని ఎరిగిన బిడ్డలు ప్రభువా ఎంతో శాంతితో, నెమ్మదితో, ఓర్పుతో ఉండగా ప్రభువా, అనేకులు మీ నామానికి అవమానకరంగా, హేళనకరంగా, మరియ తల్లిని గురించి హేళనగా మాట్లాడుతుండగా ప్రభువా, మేము చూస్తూ వింటూ ఉన్నాం తండ్రి. అవును ప్రభువా, మీరు వాదించొద్దు, గొడవ పడకూడదు అని చెప్పారు ప్రభువా. అందుకు శాంతిగా, నిదానంగా, నిబ్బరముగా ఉన్నాం తండ్రి. అవును ప్రభువా, మీ చిత్తమైతే తండ్రి మమ్మల్ని అందరినీ వాడుకొనమని అడుగుతున్నాం తండ్రి. బలమైన ఆయుధములుగా ప్రభువా మిమ్మల్ని మీ నామము కొరకు ప్రభువా బ్రతుకుట క్రీస్తే చావైతే ఎంతో మేలు అన్న విధంగా తండ్రి, మీ కొరకు మేమందరము ప్రభువా నీ నిత్య రాజ్యంలో ఉంచుటకు తండ్రి మేమందరము మా ప్రయాసపడుటకు మాకు సహాయం అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. అవును తండ్రి, ఈనాడు అనేక చోట్ల ప్రభువా క్రైస్తవులపై దాడులు జరుగుతుండగా ప్రభువా సమస్తము ఎరిగిన దేవుడు కనుక మిమ్మల్నే అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభువా, ఎవరెవరైతే ఇబ్బంది పడుతున్నారో తండ్రి, ఎవరెవరైతే బాధపడుతున్నారో ఓదార్చండి, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. భయం ఉన్న వారికి ధైర్యం ఇవ్వండి తండ్రి. మీ నామము కొరకు పాటుపడుటకు శక్తిని ఇవ్వండి తండ్రి. ఎందరైతే ప్రభువా మీ పిల్లల కోసం పాటు పడుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అవునాయన, అనేకులు ప్రభువా ఈ కాలంలో తండ్రి, ఈ మధ్య కాలంలో యేసుక్రీస్తు నామం కొరకు ప్రభువా అనేకులు బయలుదేరి సత్యవాక్యాన్ని ప్రకటిస్తూ ఖండిస్తూ ఉండగా కొంతమందిని అయితే ప్రాణాలు తీస్తున్నారు ప్రభువా. అయినా కూడా లెక్క చేయకుండా మేమందరము జీవించడానికి కృప అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభువా, ఎవడైనాను ఆత్మను చంపక శరీరము సంపువానికి భయపడకూడదని చెప్పారు తండ్రి. అవును ప్రభువా, మేమందరము అట్టి మనోధైర్యము నిబ్బరము కలిగి మీ నామము కొరకు మేమందరం పాటు పడుటకు కృప అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. అవును నాయనా, మేమందరము మీరు వచ్చే వరకు నమ్మముగా మీ కొరకు క్రైస్తవ బిడ్డలుగా జీవించడానికి కృప అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభువా, మీరు ఒక మాట చెప్పారు తండ్రి, ఎవడైనాను జనుల ఎదుట నా నామమును ఒప్పుకొనక ఉండును ప్రభువా, అప్పుడు నేను వాణిని కూడా నా తండ్రి స్థానంలో పరలోక రాజ్యములో మిమ్మల్ని ఎరుగనని అంటాను అన్నారు ప్రభువా. అవును తండ్రి, మేము అలాగును కాకుండా మేము సమాజం ఎదుట ఎక్కడైనా కూడా క్రైస్తవులము, క్రీస్తు కుమారులము, కుమార్తెలము అని చెప్పుకునే ధైర్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభువా, ఎవరైతే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామములు ధ్యానిస్తూ ఉంటారో అని చెప్పారు ప్రభువా. అనేక చోట్ల అనేక మంది మీ నామం కొరకు పాటుపడుతూ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా సృష్టిస్తూ కనపరుస్తూ ఉన్నారు తండ్రి. అక్కడల్లా మీరల్లా ఉండి వారందరినీ జ్ఞాపకం చేస్తున్నారు ప్రభువా. సువార్త ప్రకటించడం బయలుదేరుతున్న వారందరి కృపలో వారందరి కృప మీరు అనుగ్రహించమని అడుగుతాను తండ్రి. ఎక్కడెక్కడైతే తండ్రి నీ సువార్తకు ఆటంకం కలుగుతున్నారు ప్రభువా, అడ్డగించు వారిని మీ సువార్త సాధనములుగా వాడుకుంటున్నాను అంటున్నాను తండ్రి. ఈ మధ్య అనేక మంది ప్రభువా ధనాశకు లోబడి ప్రభువా మీ నామమును హేళన చేస్తూ, మీ నామమును వాడుకుంటూ డబ్బుల కోసం చేస్తూ మనుషుల మధ్య తగాదాలు పెడుతూ మీ రూపంలో నిర్మించిన మనుషుల మధ్య ఐక్యత లేకుండా తగాదాలు పెడుతున్నారు ప్రభువా. అలాంటి వారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. మీ చిత్తానుసారంగా వారిని నడిపించుకొని నడుస్తున్నాం తండ్రి. వారిని శిక్షిస్తారో గర్జిస్తారో నడిపిస్తారో మీ చిత్తం ప్రభువా. అవునైనా ఏ ఒక్కరు నశించడం నాకు ఇష్టం లేదని మీరు అన్నారు కదా ప్రభువా. అవును నైనా, వారందరి మీ చేతులకు అప్పగిస్తున్నాం నైనా. అవును తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ నీ పరలోక రాజ్యంలో ఎంతకు మీరు ఇష్టపడుతుండగా ప్రభువా, ఇప్పుడు అనేకులు ప్రభువా మీ రాజ్యం వైపు వస్తుండగా అపవాది వారిని రానియకుండా అడ్డపరుస్తున్నారు ప్రభువా. ఆ అపవాదిని లయపరచని ప్రభువా, వారందరినీ మీ కృపలు దాచుకుని నడుస్తున్నాం తండ్రి. అవును తండ్రి, ఈ మధ్య అనేక చోట్ల దగాదాలు జరుగుతుండగా ప్రభువా, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దేశంలో రాజకీయ నాయకులు కానీ మీ నామానికి మహిమకరంగా లేకుండా అనేక చోట్ల జరుగుతుండగా చూసి చూడనట్లు పట్టించుకోకుండా ఉన్నారు తండ్రి. అవును ప్రభువా, ప్రభుత్వ అధికారులు మీ చిత్తానికి అప్పగిస్తున్నాం ప్రభువా. వారికి మీరు మనోనేత్రం తెరవండి ప్రభువా. వారు ఈ లోక రాజ్యములైనటువంటి చేతులతో చేసుకున్నటువంటి చిత్రాలకు పటాలకు తెలిసి తెలియని వాటికి ప్రభువా లోబడి ప్రభువా వాళ్ళు చేస్తున్నారు తండ్రి. వారి నమ్మకాలు నిజమో కాదో వారు తెలుసుకునే జ్ఞానమును వారికి అనుగ్రహించండి తండ్రి. వారు వారి దగ్గర ఉన్న గ్రంథములు పూర్తిగా చదివి తెలుసుకొని నిజము ఏమి అబద్ధం ఏమి అని తెలుసుకొని వారు కూడా నీ కృపకు పాత్ర అగునట్లు ప్రభువా, సత్యదేవుడవైన నిన్నును నిన్ను నీ మీరు ఒక్కరే దేవుడు ఒక్కరు, సృష్టికర్త ఒక్కరే అని ప్రతి ఒక్కరు ఎరుగులాగున సహాయం చేయండి ప్రభువా. అవును ప్రభువా, మనుష్యులందరూ దేవుడు ఒక్కడే అంటున్నారు తండ్రి. కానీ ప్రభువా దేవుళ్ళు దేవతలు అని అనుకుంటున్నారు ప్రభువా. అవును తండ్రి, ప్రతి ఒక్కరి మనసును మీరు కదిలించండి ప్రభువా.
చదువు ఉన్న వారికి చదివి అర్థం చేసుకునే జ్ఞానం ఇవ్వండి తండ్రి. చదువు రాని వారికి ప్రార్థన ద్వారా తెలపండి ప్రభువా. ఏదో ఒక విధంగా మీరు దర్శించమని అడుగుతున్నాం తండ్రి. అనేక చోట్ల ప్రభువా స్త్రీలను అగౌరవపరుస్తూ దుర్భాషలు ఆడుతూ ఉండగా ప్రభువా మీ కృపలో వారిని దాచుకుని అడుగుతున్నాం తండ్రి. వారికి మానసిక స్థితి ధైర్యాన్ని ఇవ్వండి తండ్రి ప్రభువా. అవుననైనా ఎవరైతే నీ నామం కొరకు పాటు పడుతున్నారో ప్రభువా వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు ప్రభువా అనేక మంది క్రైస్తవులను నీ పేరుకు చెప్పుకుంటున్నారు తండ్రి. నీ బిడ్డలను జరుగుతున్న దాడులపై ప్రతిస్పందన లేకుండా మీ నామం కొరకు పాటు పడకుండా దర్జాగా వచ్చిన డబ్బులతో సుఖంగా పడుకుంటూ ఉన్నారు ప్రభువా. సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, వారి మనోనేత్రం తెరిచి ప్రభువా సాటి మనుషులకు సహాయం చేసి ఎవరి మధ్య సమస్య లేకుండా చూడుటకు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. అవును ప్రభువా, సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంతో మనోహరమని చెప్పారు తండ్రి. అవునైనా క్రైస్తవులందరూ ప్రభువా నీ నామం కొరకు పాటుపడలాగున వారందరూ ఓర్పుతో శాంతంతో నెమ్మదితో ప్రభువా నీ వాక్యం తెలియని వారికి తెలియచెప్పుటకు నెమ్మదిని శాంతిని, వినువారికి జ్ఞానమును ఓర్పును ఇవ్వమని అడుగుతున్నాను తండ్రి. అవుననైనా నీ చిత్తమైతే ప్రభువా మేమందరము మీ వాక్యమును ప్రకటించుటకు, ఖండించుటకు, బుద్ధి చెప్పుటకు జ్ఞానమును అనుగ్రహించమని నీ చిత్తమైతే అడుగుతున్నాం తండ్రి. మీ చిత్తం మా పట్ల ఎలా ఉన్నదో ప్రభువా అలా నడిపించమని అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభువా, మేము సమాధానము చెప్పలేక జ్ఞానము లేని వారం అనుకుంటూ ప్రభువా భయపడుతున్నాం అనుకుంటూ ప్రభువా అనేకులు హేళనగా చేస్తున్నారు తండ్రి. మాలో కోపము ఉన్నను రోషము ఉన్నను ప్రభువా మీ మాట కొరకు మేము మౌనముగా ఉన్నాం తండ్రి. అవును ప్రభువా, మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించండి ప్రభువా. అవును నైనా ఎన్నో సంవత్సరం నుంచి మీ నామం కొరకు మేమందరం ఓపికగా ఉండగా ప్రభువా మేము ఎలాంటి వారము ఎరిగిన దేవుడు నైనా మీ కొరకు మేము అన్నీ నిగ్రహించుకొని ప్రభువా ఉండగా మీరే మమ్మల్ని గుర్తించమని అడుగుతున్నాం తండ్రి. అవును తండ్రి, మాకు ఓర్పును శాంతం నెమ్మదిని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు ప్రభువా. అవును నాయనా, నీ నిత్యరాజ్యంలో ఉండడమే మేము కోరుకున్నాము తండ్రి. ఇక్కడ ఉన్న వాడిని కాదు కాబట్టే మేమందరం ప్రభువా మిమ్మల్ని ఎవరు ఎన్ని అంటున్నా ఓర్పుగా శాంతముగా వింటున్నాం తండ్రి. మాకు కోపము రోషము లేక కాదు కదా నాయనా. అవును తండ్రి, అనేక మంది క్రైస్తవులను హేళనగా చేస్తుండగా మేమందరం మౌనముగా చేతగాని వారుగా ఉన్నామని అనుకుంటున్నారు తండ్రి. అవును ప్రభువా, మీరిచ్చిన జ్ఞానాన్ని బట్టి మీరిచ్చిన ఓర్పును బట్టి మేము మౌనంగా ఉన్నామని ఆ జనులకు అర్థమయ్యేలాగున సహాయం చేయండి ప్రభువా. అవును తండ్రి, ఎంతోమంది సంఘాల్లో ఎంతోమంది ఇక్కడ మనుషులు ఉండగా ప్రభు ఎంతోమంది శాంతియుతంగా ప్రభువా, కొంతమంది కొంతమంది ప్రభువా సంఘాలలో ప్రభువా అలాగే సమాజంలో ప్రభువా విరోధాలు మత కల్లోలాలు గొడవలు పెడుతున్నారు తండ్రి. అట్లాంటి వారిని లయపరచండి ప్రభువా, మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. అటువంటి వారిని ఏం చేస్తారో మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. ప్రార్థన చేయండి, కేవలము ప్రేమించండి.
పగ తీర్చుకునే నా పని సెలవిచ్చారు నాయన. అవును ప్రభువా, మేమేమీ చేయక తండ్రి మేము మీ చేతులకు అప్పగిస్తున్నాము నాయన. అవును తండ్రి, మీరే మీ కృపలో దాచుకునమని అడుగుతున్నాము తండ్రి. అవును ప్రభువా, ఈ సమయాన ఎక్కడెక్కడైతే మిమ్మల్ని ఆరాధిస్తున్నారో జ్ఞాపకం చేసుకుని తండ్రి. రాత్రికాల సమయాన్ని ప్ర ప్రయాణిస్తున్నావని జ్ఞాపకం చేసుకో తండ్రి. అనారోగ్య వ్యవస్థలను జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభువా, జ్ఞానం లేని వారమునైనా మేము తండ్రి అల్పలము అయోగ్యమైన మమ్మలను ఏర్పరచుకొని తండ్రి మీ నామం కొరకు నిలబెట్టుకునే విధానాన్ని బట్టి స్తోత్రములనైనా. అవును తండ్రి, నీ చిత్తమైతే ప్రభువా నీ నామము కొరకు మేము బలమైన సాధనాలుగా పని చేయుటకు కృప అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభువా, రాబో కాలంలో తండ్రి నీ నామం బలముగా పనిచేయుటకు కృప అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. నీ రెక్కల చాటున దాచుకున్నామని అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభువా, మీ నామాన్ని లోకానికి ప్రపంచానికి చాటుకు కృప అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. మంచి జ్ఞానాన్ని, తెలివిని, ఓర్పును, నెమ్మదిని ఇవ్వమని అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభువా, బ్రతుకుట క్రీస్తే సావైనా ఎంతో మేలు అన్న లాగున ప్రభువా స్తెఫెను మరణించారు ప్రభువా. మోషే ధనవంతుడై ఉండి ప్రభు మీ నామం కొరకు క్రీస్తు కూర్చిన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నట్లు ఆయన బ్రతికిన విధానాన్ని బట్టి స్తోత్రములైనా మాకు అలాంటి బతుకును ఇవ్వమని తండ్రి అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభువా, మేము బ్రతి ఎప్పుడు చస్తామో ఎప్పుడు ఉంటామో మేము ఎరగని వాళ్ళం తండ్రి. అవును ప్రభువా, మేము ఉన్నంతకాలం మీ నామము కొరకు పాటుపడలాగున మీ మీరు వచ్చేటప్పుడు మేము సిగ్గుపడు వారుగా లా ఉండకుండా కృప అనుగ్రహించండి తండ్రి. అవును ప్రభువా, మేము తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించండి. అవునైనా మేము మరలా పాపము చేయకుండా తప్పు చేయకుండా ఉంటకు మీ కృప అనుగ్రహించమని మీ చేతులకు అప్పగిస్తున్నాం నైనా. అవును తండ్రి, మేము అల్పులము యోగ్యులమునైనా ఈ లోకంలో కోపము తాపము ఉంటాయి తండ్రి. అవి మేము తప్పు చేయకుండా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీకు లోబడి బ్రతుకునే కృప అనుగ్రహించమని అడుగుతున్నాం నైనా. అవును తండ్రి, ఎక్కడ ఎవరెవరైతే నీ నామం కొరకు పాటుపడుతున్న వారందరినీ జ్ఞాపకం చేయండి. శత్రువుల చేతిని కాపాడు వాడవు నీవేనైనా. రాత్రుల ఎందును పగలు ఎందును ఒంటరి వారు ఎందును ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని ఈ సమస్తము మీ చేతులకు అప్పగిస్తున్నాము నైనా. అవును నైనా, ఎక్కడెక్కడైతే నీ సువార్తికులు ప్రయాణిస్తుంటారో జ్ఞాపకం చేసుకుని తండ్రి. ప్రభువా, మీ నామం కొరకు అనేకులు ప్రాణాలు వదులుకుంటున్నారు నైనా, వారల్లా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరెవరైతే మీ నామం కొరకు అవమానపడుతున్నారో ప్రభువా జ్ఞాపకం చేసుకోండి నైనా. అవును నైనా, ఎంతోమంది బాధపడుతున్నారు, తిండి లేకుండా ఏమి లే మీ నామమును పట్టుకొని పోతున్నారు ప్రభువా. అవును తండ్రి, దేవుడు ఒక్కడే, ఆయన ఎవరు అని తెలియక అనేక జనులు ఉండగా ప్రభువా మిమ్మల్ని మీరు బయలుపరచుకునే జ్ఞానమును అందరికీ అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. వినుటకు కృపను అనుగ్రహించమని తండ్రి. అనేకులు మీ మాటలు వినక పెడచెవిన పెట్టే వాళ్ళు కొంతమంది ఉండగా ప్రభావ వినేవారిని కూడా చెడగొడుతున్నారు నాయన. ప్రతి ఒక్కరు మీ నామాన్ని విని ప్రతి ఒక్కరు సహోదర భావం కలిగి ఏ ఒక్కరు నశించకుండా ఎవరు గొడవపడకుండా ఉండుటకు కృప అనుగ్రహించండి తండ్రి. అవును తండ్రి, మా దేశ రాజకీయ నాయకులను ప్రభువా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వాళ్ళు రాజకీయాల కోసం మత కల్లోలాలు చేస్తుండగా జ్ఞాపకం చేస్తుంది తండ్రి. అలా కాకుండా తండ్రి, దేశం అభివృద్ధి చేసేటకు ప్రజలకు ఏ సమస్యలు రాకుండా జ్ఞానాన్ని తెలివిని అనుగ్రహిస్తుంది తండ్రి. అవును తండ్రి, ఇక్కడ జరుగుతున్న క్రైస్తవులపై జరుగుతున్న దాడులను రాజకీయ నాయకులు పట్టించుకుని రాజకీయాలకు వాడుతుండగా ప్రభువా, వారు మనోనేత్రం తెరవండి తండ్రి. వారు ప్రజల కొరకు పనిచేసే వారుగా ఉండటకు కృప అనుగ్రహించండి తండ్రి. వారు ఏదో పెద్ద పదవులు అనుకొని ఈ లోకంలో శాశ్వతం అనుకుంటున్నారు ప్రభువా, అది నిజము కాదని వారికి ఏ విధంగా అర్థమవుతుందో అలాగ తెలియదు తండ్రి. ఒక రాజు మరణదినాన్ని తెలిపినట్లుగా ప్రభా, ఫరో సైతం నాశనమైనట్లు ప్రభా, వారి జ్ఞానము అర్థమయ్యేలాగా కృప అనుగ్రహించండి తండ్రి. ప్రభా, మీ చిత్తమైతే తండ్రి, మీ చిత్తానుసారంగా మీకు మాట అనుసారంగా మీ నామానికి మహిమపరిచే బిడ్డలను మీ రాజ్య అధికారాలను రాజ్య అధికారాలను రాజకీయ నాయకులుగాను ఏర్పరచమని అడుగుతున్నాం తండ్రి. అవును ప్రభా, ఎవరైతే దేశాన్ని ప్రపంచాన్ని మనుషులందరినీ ఒక తాటిపై తెచ్చి శాంతికరంగా నడిపిస్తారో అలాంటి నాయకులను లేపండి తండ్రి. ప్రభువా, డబ్బుల కోసం మత కొల్లల కోసం ఉండేవారిని కాకుండా తండ్రి వారిని లయపరచండి ప్రభువా. అందరి సహోదర ప్రేమ కలిగి ఉండి కుల మత భేదాలు లేకుండా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ఇటువంటి సమస్యలు ఏవి లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండి ప్రభు అన్నదమ్ముల వల్లే ఉంట కృప అనుగ్రహించండి తండ్రి. అపవాదిని లయపరచండి తండ్రి. మా అందరికి జ్ఞానం అను అనుగ్రహించమని ఈ కొద్ది స్తుతి ఆరాధన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్.